బాత్‌రూమ్ తాళం వేసి తాళం ముందు బాత్‌రూమ్ లో తాళం ఉండదు అసలు పోయింది glBindైతుంది ఆ బాత్‌రూమ్ లో అల్లా పర్సనల్ ప్రాబ్లం వచ్చి రెండు మూడు రోజులు बंदైతుంది అన్స్ కు కూడా అది ఎంత తొందరగా సోరలో బాత్‌రూమ్ తెరవాలని కోరుకోరు ఎంత తొందరగా తెరిపిస్తే అంత మంచిగా ఉంటుందని కూడా కోరుకుంటున్నాం తప్పకుండా థెరపిస్ట్ అని కూడా ఆశిస్తున్నారు మీ మీ విషయమే కంటటకర ఇన్ఫర్మేషన్ ఇస్తాము ఎంపిఓ గారికి మాట్లాడమని ఐన స్పెషల్ ఇన్ charge పంచసత్య గారికి మాట్లాడమని ఉంటా తప్పకుండా మీ ఆడవాళ్ళ ఇబ్బంది మా మగపిల్లకి చాలా ఇబ్బంది ఉంది మీ ఇబ్బంది మేము అర్థం చేసుకోగలుగుతాం ఏంటి ప్రయత్నం చేస్తాం కాంట్రాక్ట్ మరో పరిగెట్టు మేము విన్నవిస్తాం త్వరలో ఇవి ఇది పరస్పరమైన విధంగా కృషి చేస్తాం వచ్చిన బాయ్ మేడం నమస్తే ఇప్పుడు ఇక్కడ బాత్రూంలో వల్ల పిల్లలకి ఇబ్బంది అంటే ఇక్కడ జరిగితే ఆడపిల్లలకి మనకి హై అవుతుంది హై స్కూల్ అమ్మాయిలు ప్రైమరీ స్కూల్ అంటే ఏదో హెదం చేసుకుంటుందా మా పిల్లలకి ఇబ్బంది ఉంటుంది ఇక్కడ మరి బాత్రూమ్లు పిల్లలకు పే చేస్తున్నారు ఒక మాట చెప్తుంది మరి వచ్చి ఇప్పుడు త్రీ మంత్స్ అయిపోయింది వచ్చినప్పటి వరకే అవి కన్స్ట్రక్షన్లో ఉన్నాయి అయిపోయినాయి కంప్లీట్ అయింది కానీ రాకేష్ పెట్టింది పిల్లలందరూ అడిగిన రోజు మీరంతా ఇక్కడ వచ్చింది వాటి వెనకాల వెళ్తున్నాము అని అన్నారు మొన్న వర్షాలు అవి వచ్చినాయి ఉన్నాయి అక్కడ తర్వాత పాములు అట్లాంటివి వస్తుంటాయి ఒకటి ఆడపిల్లలకు ప్రత్యేకంగా ఒక అయితే బాత్రూములు కంపల్సరీ అని చెప్పి నేను కూడా అన్న సాలు చెప్పినాం సార్ కూడా తెలిపించండి కన్స్ట్రక్షన్ అయిపోయింది అని చెప్పి పిల్లలకైతే చాలా ఇబ్బంది ఇప్పుడు హై స్కూల్ సెక్షన్లో పిల్లలు ఎయిత్ నైన్త్ టెన్త్ సెవెంత్ నుండి కూడా చాలా మంది పిల్లలు మెచ్యూర్ అయిన ఉంటారు మనం చాలా ఇబ్బంది ఎదుర్కోవాల్సి వస్తుంది నేను కూడా గమనించిన అది అందరికీ మనం స్కూల్ కూడా బంద్ అయిపోతున్నాము మంత్లీ ఉన్నప్పుడు అంటే మనకు రెండు రోజులు అనవసరంగా చాలవులు అయిపోతున్నాయి మాకు చాలా ఇబ్బంది ఉన్నాయని చెప్పి బస్ అయితే అనుకుంటే ఏంటంటే కాంట్రాక్టర్ మొన్న ఏదో ఒక చెప్పి ఎన్ని రోజులు తెలుస్తామని చెప్పి చెప్పారు అంటే కంప్లీట్ కాలేదని చెప్తారు మేడం బాత్రూమ్లో కంప్లీట్ అయినాయి కదా కంప్లీట్ అయినాయి లాక్ అయితే ఉంది చూస్తా ఉన్నా

వాళ్ళ కాంటాక్ట్ కాంట్రాక్టర్స్ కూడా ఒక టూ డేస్ ఏదో ఒకసారి ఉంది తెరుస్తామని మాట చెప్పారంట సరే వాళ్ళు తెరిస్తే సంతోషంగా మేము కూడా ఇది చేస్తాం వాళ్ళకి మనలో పరిస్థితి ప్రయత్నం చేస్తాం వస్తాం మేడం థ్యాంక్ యూ తర్వాత తెలుసుకో తెలుసుకోండి అది ఎలా వచ్చే బిల్లులు ఎట్లా వస్తాయి ప్రైమరీ స్కూల్గా ఉన్నది అక్కడ తెలిసింద్రు ఇక దయచేసి కుదరమల్ల ఈ బా బాధం పెట్టిన కాంట్రాక్టర్ ఒకటే చెప్తున్నాము మీకు ఏదైతే బిల్లులు రాలే మేము తాగేస్తున్నాం అంటే అందులో హై స్కూల్ పిల్లలు చిన్న పిల్లలు కాదు మనకి ఇప్పుడు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది అంటే చాలా ఇబ్బంది ఉంటుంది వాళ్ళకు ఒక ప్రైమరీ స్కూల్ పిల్లలు అయితేనేమో ఏదో విధంగా చేసుకుంటే హై స్కూల్ పిల్లలకు చాలా ఇబ్బంది కూడా దయచేసి కాంట్రాక్టర్స్ ఎవరైతే దీన్ని కంప్లీట్ చేసినారో వాళ్ళు తర్వాత వాళ్ళు బిల్లులు చేసుకోవచ్చు అది చేసుకోవచ్చు ఎందుకంటే శిశువులు ఇచ్చారు వాళ్ళకి బిల్లులు రాలేదు వాళ్ళకి రేపు వచ్చి మేము కంపేసుకోవడం అంటే ఇలా కాడ కొనికే పరిస్థితి లేకుంటుంది ఎవరైనా సరే ఆల్రెడీ వంట వాళ్ళు వాళ్ళకి మూడు నెలల నుంచి బిల్లు రాలేవంటు ఇట్లా సొంతంగా డబ్బులు పెట్టుకొని వాళ్ళు చేస్తున్నారు ఏదో ఐదో పది తీసుకోవాలి వాళ్ళ గిడ మూడు నాలుగు నెలల నుంచి మాకు బిల్లులు రాలేదు అయినా మేము అన్నం అది వండిపోయి సొంత జబ్బులకి వెళ్ళాలని చెప్పి కాంట్రాక్టర్ ఇప్పటికైనా దయచేసి ఇప్పుడు డొనేషన్ చేసుకొని టూ డేస్ అయితే కంప్లీట్ అయ్యేసి తెరుస్తామని చెప్పిండ్రు ఎంపీ గారిని మాట్లాడినామో ఇన్ఛార్జ్ని కుదురుమల ఇన్ఛార్జ్ ఉన్న ఎంపీఓ సార్ ఇన్ఛార్జ్ ఆయన మాట్లాడే పంచసేఖర్ గారికి దయచేసి కాంటాక్ట్ కూడా మేము తెలియజేస్తున్నాం తొందరగా ఈ రెండు రోజులు అది కంప్లీట్ చేసి పిల్లలకు చాలా ఇబ్బంది ఉంది బాత్రూమ్ బాత్రూమ్ తెరిచే విధంగా తెరిస్తే బాగుంటుందని చెప్పి కోరుకుంటున్నాం ప్రాబ్లమ్ ఉన్నందుకు ఇబ్బంది అవుతుంది రోజులు బంద్ అవుతున్నాం ఇన్ఫర్మేషన్ ఇస్తాము ఎంపీఓ గారికి మాట్లాడి ఆయన స్పెషల్ ఇన్ఛార్జ్ పంచసేత గారికి మాట్లాడి మేము అంతా పోయి తప్పకుండా మీ ఆడే వాళ్ళ ఇబ్బంది మగపిల్లలకి చాలా ఇబ్బంది ఉంది మీ ఇబ్బంది మేము అర్థం చేసుకోగలుగుతాం ప్రయత్నం చేస్తాం కాంట్రాక్టర్ మరో విన్నవిస్తాం త్వరలో ఇవి ఇది పరస్కరమైన విధంగా కృషి చేసిన బాయ్ మేడం నమస్తే ఇప్పుడు ఇక్కడ బాత్రూంలో వల్ల పిల్లలకు ఇబ్బంది ఉంటుంది ఇక్కడ జరిగితే ఆడపిల్లలకి మనకి అయ్యారు హై స్కూల్ అమ్మాయిలు ప్రైమరీ స్కూల్ అంటే ఏదో హజ్ చేస్తున్నారు మా పిల్లలకి ఇబ్బంది ఉంటుంది ఇక్కడ మరి బాత్రూమ్లు పిల్లలకు ఏదైనా ఫ్రేట్ చేస్తున్నారు ఒక మాట చెప్తారే మరి వచ్చినప్పటి వరకే అవి కన్స్ట్రక్షన్లో ఉన్నాయి అయిపోయినాయి కంప్లీట్ అయింది కానీ రాకేష్ పెట్టింది పిల్లలకు అడిగిన ఒకరోజు మీరంతా ఇక్కడ వెళ్తుంది వాటి వెనకాల వెళ్తున్నాము అని అన్నారు మొన్న వర్షాలు అవి వచ్చినాయి ఉన్నాయి అక్కడ తర్వాత పాములు అట్లాంటివి వస్తున్నాయి ఒకటి ఆడపిల్లలకు ప్రత్యేకంగా ఒక శాఖ అయితే బాత్రూమ్లు కంపల్సరీ అని చెప్పి నేను కూడా అన్న సార్ కూడా చెప్పినాం సార్ మీరు కూడా తెప్పించండి కన్స్ట్రక్షన్ అయిపోయింది పిల్లలకైతే చాలా ఇబ్బంది ఇప్పుడు హై స్కూల్ సెక్షన్లో పిల్లలు ఎయిత్ నైన్త్ టెన్త్ సెవెంత్ నుండి కూడా చాలా మంది పిల్లలు మెచ్యూర్ అయిన ఉంటారు మనం చాలా ఇబ్బంది ఎదుర్కోవాల్సి వస్తుంది నేను కూడా గమనించిన అది అందరి దాన్ని చెప్తున్నారు మనము కూడా బంద్ అయిపోతున్నాము మంత్లీ మన కుటుంబ రోజులు అనవసర సెలవులు అయిపోతున్నాయి మాకు చాలా ఇబ్బంది ఉన్నాయని చెప్పి అడ్మిస్టర్ గారు అనుకుంటే ఏంటంటే సంబంధిత కాంట్రాక్టర్ మొన్న ఏదో ఒక చెప్పారు ఎన్ని రోజులు తెలుస్తామని చెప్పి చెప్పారు అంటే కంప్లీట్ కాలేదని చెప్తారు మేడం బాత్రూమ్లో కంప్లీట్ అయినాయి కంప్లీట్ అయినాయి లాక్ అయితే ఉంది చూస్తాను

ఒక టూ డేస్ ఏదో ఉంది తెరుస్తామని మాట చెప్పారంట సరే వాళ్ళు ఏది తెరిస్తే సంతోషంగా మేము కూడా ఇది చేస్తాం వాళ్ళకి మనలో పరిచిట్టే ప్రయత్నం చేస్తాం వస్తాం మేడం థ్యాంక్ యూ తర్వాత అవి తెలుసుకోండి అది ఎలా వచ్చే బిల్లులు ఎట్లా వస్తాయి ప్రైమరీ స్కూల్గా ఉన్నది అక్కడ తెలిసింద్రు ఇక్కడ దయచేసి కుదరమల్ల ఈ బా బాత్రూమ్ అట్లా ఒకటే చెప్తున్నాము మీకు ఏదో బిల్లులు రాలే మేము తాను అంటే అందులో హై స్కూల్ పిల్లలు చిన్న పిల్లలు కాదు మనకి ఇప్పుడు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది అంటే చాలా ఇబ్బంది ఉంటుంది వాళ్ళకు ఒక ప్రైమరీ స్కూల్ పిల్లలైతేనేమో ఏదో విధంగా చేసుకుని హై స్కూల్ పిల్లలకు చాలా ఇబ్బంది ఉంటుంది దయచేసి కాంట్రాక్టర్స్ ఎవరైతే దీన్ని కంప్లీట్ చేసిందో వాళ్ళు తర్వాత వాళ్ళు బిల్లులు చేసుకోవచ్చు అది చేసుకోవచ్చు ఎందుకంటే శిశువులకి వాళ్ళకి బిల్లులు రాలేవు వాళ్ళకి రేపు వచ్చి మేము కంపేసుకోవడం అంటే ఇళ్ళ కడ కొ పరిస్థితి లేకుంటుంది ఎవరైనా సరే ఆల్రెడీ వంట వాళ్ళు ఉన్నారు వాళ్ళకి మూడు నెలల నుంచి బిల్లులు బిల్లు రాలేవంటు సొంతంగా డబ్బులు పెట్టుకొని వాళ్ళు వేస్తున్నారు ఏదో ఐదోపాద తీసుకోవాలి రెండో కమిటీ వాళ్ళకి మూడు నాలుగు నెలల నుంచి మాకు బిల్లు రాలేదు అయినా మేము అన్నం అది వండిపోయేది కొంచెం కొంతం అని చెప్పి కాంట్రాక్టర్ ఇప్పటికైనా దయచేసి ఇప్పుడు నేను ఇష్యూ చేసుకొని టూ డేస్ అయితే కంప్లీట్ అయ్యేసి తెరుస్తామని చెప్పిండ్రు ఎంపీ గారిని మాట్లాడినాము ఇన్ఛార్జ్ని తుదిమల ఇన్ఛార్జి ఉన్న ఎంపీఓ సార్ ఇన్ఛార్జ్ ఆయన మాట్లాడినాం పంచసే గారికి చేసినాం దయచేసి కాంట్రాక్టర్ కూడా మేము తెలియజేస్తున్నాం తొందరగా ఈ రెండు రోజుల్లో అది కంప్లీట్ చేసి పిల్లలకు చాలా ఇబ్బంది ఉంది బాత్రూమ్ బాత్రూమ్ తెరిచే విధంగా తెరిస్తే బాగుంటుందని చెప్పి కోరుకుంటున్నాను